గోవిందా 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 గోవిందా. ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువమితి ధ్రువం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
పార్వతీ పరమేశ్వరానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
సీతారామచంద్రానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి దివ్యానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
రెడ్డి అనంతకుమారి అనే నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్
వెనుకబడిన తరగతుల
వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ కార్పొరేషన్ విధి విధి విధానాలను కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగత కార్పొరేషన్ యొక్క
సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ కార్పొరేషన్ విధి విధి విధానాలను కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగతుల తరగతుల కార్పొరేషన్ యొక్క మార్గదర్శకాల ప్రకారము ప్రభుత్వం విధి విధానాలను అమలు చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
All the best.
Channel subscribe చేయండి. NEWS A P.